ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళలో ఒకరికి రెండు ఎకరాల పొలంలోనే రెండు వేల కోట్ల రూపాయలు ఏ విధంగా సంపాదించారో ఆ కిటుకు చెప్తే బాగుంటుంది.
Give it to you. I'll give you opportunity to talk. Sit down. Next you are going to talk. Sit down.
Rajasekhara రెడ్డితోటి మొదలుపెట్టి ఇప్పుడు వైసీపీ దాకా chandrababu naidu గారి మీద ఆయనకుంది రెండు ఎకరాలే, దాంతో రెండు వేల కోట్లు అయ్యారని ప్రచారాలు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మళ్ళీ వైసీపీ వాళ్ళు నారా లోకేష్ గారికి ఖర్జూర నాయుడు గారి మీద చిన్న చూపు, ఆయన రెండు ఎకరాలే ఇచ్చారు అని అనేసి మాట్లాడుతూ ఉన్నారనమాట. అంటే ఒక జనరేషన్ మీద చేసిన ప్రచారాలని అంతే నెక్స్ట్ జనరేషన్ మీద కూడా రుద్దుతున్నారు. అందుకే అసలు ఇందులో నిజానిజాలు ఏంటి అని అనేది ఒకసారి చూద్దాం. chandrababu naidu గారి నాన్నగారు ఖర్జూర నాయుడు గారికి వారి నాన్నగారి నుంచి ఐదు ఎకరాలు వచ్చింది. అయితే దాన్ని ఆయన ఇరవై ఎకరాలు చేశారు. అందులో పది ఎకరాలు నారావారిపల్లెలో ఉంటుంది, ఇంకొక పది ఎకరాలు కందులవారిపల్లెలో ఉంటుంది. కందులవారిపల్లె అంటే నారావారిపల్లెకి ఆనుకొనే ఉంటుంది. మీకు కందులవారిపల్లెకి ఇప్పుడు కూడా నారావారిపల్లెకి సపరేట్ పంచాయతీ అని అనేది ఏం లేదు. కందులవారిపల్లి పంచాయతీలోనే నారావారిపల్లె ఉంటుంది. ఇప్పటికీ chandrababu naidu గారి చెల్లెలు ఉండేది కూడా కందులవారిపల్లెలోనే, వారి మేనత్తలు ఉండేది కూడా అక్కడే. chandrababu naidu గారు కూడా అప్పట్లో కందులవారిపల్లె నారావారిపల్లె రెండిట్లో ఉంటా అక్కడ పక్కన శేషాపురం స్కూల్కి వెళ్ళి చదువుకునేవారు. ఆ తర్వాత చంద్రగిరి వెళ్ళారనమాట. ఇది దీనికి సంబంధించి మనం రెండు విషయాలు ఒకసారి చూద్దాం. chandrababu naidu గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అయితే దానికంటే ముందే కందులవారిపల్లెలో హాస్పిటల్కి మరియు కళ్యాణ మండపానికి chandrababu naidu గారి నాన్నగారు ఐదు ఎకరాలు డొనేట్ చేశారు. కందులవారిపల్లెలో వాటి గురించి తెలుసుకోవచ్చు అనమాట. మీకు వీళ్ళు ఆరోపణలు చేస్తున్నట్లు వారికి ఉందే రెండు ఎకరాలు అయితే ఐదు ఎకరాలు ఎలా డొనేట్ చేశారు? ఇదొకటి. నెక్స్ట్ chandrababu naidu గారు కూడా పలు సందర్భాల్లో చెప్పారు ఏంటంటే, chandrababu naidu గారు తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు వాళ్ళ నాన్నగారు లక్ష రెండు లక్షలు ఇచ్చారు ఎలక్షన్ ఖర్చుల కోసము అని అనేసి. దీనికి సంబంధించి అప్పట్లో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తొలిసారి వాళ్ళ అమ్మగారిని నేషనల్ మీడియా వచ్చి ఇంటర్వ్యూ చేసింది. అదే ఇది. అందులో వాళ్ళ అమ్మగారు ఉండేసి, మా అబ్బాయి రాజకీయాల్లోకి వెళ్తాడని మేము అనుకోలేదు, నేనేదో డాక్టర్ ఇంజనీర్ అవ్వాలి అనుకున్నాను అని అనేసి చెప్పారు. అప్పుడు ఆ రిపోర్టర్ ఉండేసి, మరి తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఈ ఫండ్స్ మనీ ఎలా మేనేజ్ చేశారు అని అడిగారు. అప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్పింది చూడండి, మాకు అప్పట్లో సంవత్సర ఆదాయం లక్ష రూపాయలు ఇలా ఉండేది, మాకు బెల్లం ప్రొడక్షను అండ్ షుగర్ కేన్ ఇది చేసేవాళ్ళము, అలాగే ఆ ఏడాది మంచి పంట కూడా బాగా వచ్చింది, దాంతో ఒక ఏడాది రెండు ఏడాదిలో తన ఆదాయం పోయినా పర్లేదు తన కొడుక్కి ఇవ్వాలి అని అనేసి వాళ్ళ నాన్నగారు ఇచ్చారు అని అనేసి చెప్పారు. అంటే మీకు చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన ఎమ్మెల్యే కాకముందే ఐదు ఎకరాలు డొనేట్ చేశారు. అలాగే అప్పటికే వారికి సంవత్సరానికి లక్ష రూపాయల పైన ఆదాయం అనేది ఉంది. మరి మీకు ఇక్కడ రెండు ఎకరాలు ఎక్కడ?
ఇక ఆ నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో chandrababu naidu గారు భువనేశ్వరి గారిని వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత ఆయన తిరుపతిలో విష్ణుప్రియ హోటల్స్ అని కట్టారు. అది నూట నలభై రూమ్స్ తోటి. ఇదేనండి అప్పట్లో chandrababu naidu గారు కట్టించిన విష్ణుప్రియ హోటల్స్ అన్నమాట. మీకు ఇప్పుడు కూడా అది రన్ అవుతా ఉంది, కెన్సెస్ దారులకి తీసుకున్నారు. అది ఆ రేణిగుంట రోడ్లో ఏపీఎస్ఆర్టీసీ టెర్మినల్ ఎదురుగానో ఏదో ఉంటుందన్నమాట. మీకు ఈ హోటల్ ఇది పెట్టే టయానికి పంతొమ్మిది వందల ఎనభై రెండు టయానికి అప్పటికి తెలుగుదేశం పార్టీ అని అనేదే లేదు. అప్పట్లో chandrababu గారు కూడా చెప్పారు, భువనేశ్వరి గారి నగలు కొన్ని తీసుకొని వాటి ద్వారా కూడా కొంత ఇన్వెస్ట్మెంట్ చేసేసి అది పెట్టాము అని అనేసి. దీన్ని ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముప్పై లక్షల రూపాయలకి అమ్మారనమాట chandrababu naidu గారు. అంటే తెలుగుదేశం రాకముందు ఆ హోటల్ పెట్టారు, తెలుగుదేశం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దాన్ని అమ్మేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు కంటే అప్పటికి chandrababu naidu గారికి తెలుగుదేశంలో ఎమ్మెల్యేగా కానీ లేకపోతే ఏ పదవి కూడా లేదు అనమాట. మీకు అప్పట్లో ఆ హోటల్ వాల్యూ ఇంకా ఎక్కువగా ఉంటుంది, కోటి రెండు కోట్ల పైనే ఉంటుంది. కాకపోతే వారు ముప్పై లక్షలకే ఎందుకు అమ్మారు అంటే దాని మీద కొన్ని లోన్స్ ఇవి తీసుకొని ఉన్నారు. ఆ లోన్స్ క్లియర్ చేసేది కూడా కొత్తగా కొనుక్కున్న వాళ్ళు క్లియర్ చేయాలి కదా, అందుకని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ నుంచి పర్మిషన్ తీసుకొని ఆ రకంగా అమ్మారు. ఇది మొత్తం ఎక్కడ బయట ఉంది అనేసి అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు అన్నగారి మీద కక్షరాజింపు చర్యలు చేశారు కదా. అప్పుడు అన్నగారి ఇంటికి మున్సిపాలిటీ పర్మిషన్స్ లేవని నోటీసులు ఇచ్చారు, గేట్లు కట్టేశారు, చాలా చేశారనమాట. అలాగే అదే దారిలో chandrababu naidu గారు కట్టించిన ఈ హోటల్కి కూడా మున్సిపాలిటీ పర్మిషన్స్ లేవని నోటీసులు ఇచ్చారు. అంటే chandrababu naidu గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో కట్టిన హోటల్కి, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయన అమ్మేసిన హోటల్కి ఎనభై తొమ్మిదిలో వచ్చేసి ఎనభై ఒకటిలో ఆయన మున్సిపాలిటీ పర్మిషన్లు తీసుకోలేదని నోటీసులు ఇచ్చారు. అలాగే ఇంకొకటి రెండోది, chandrababu naidu గారు ఈ హోటల్ని అమ్మేసేటప్పుడు ముందస్తుగా బ్యాంకుల నుంచి పర్మిషన్లు తీసుకోలేదు అని అనేసి ఇది పెట్టారనమాట. మీకు దానికి అన్నగారు కానీ chandrababu naidu గారి మున్సిపాలిటీ పర్మిషన్స్ ఇవి అని అనేసి ఇచ్చారు. అలాగే chandrababu naidu గారు కూడా బ్యాంకులకి మేము ఇదిగో మొత్తం సబ్మిట్ చేశాము, అది అంత తక్కువగా అమ్మింది కూడా రీజన్ ఇదే, కొత్తగా కొనుక్కున్న వాళ్ళు వాళ్ళే ఆ లోన్స్ని పే చేసేటట్టు ఇది మొత్తం మేము బ్యాంకులకు సబ్మిట్ చేసాం, వాళ్ళ దగ్గర నుంచి అప్రూవల్స్ ఇవి అని అనేసి ఇచ్చారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో chandrababu naidu గారు హెరిటేజ్ని స్థాపించారు. అప్పుడు ఉంది కాంగ్రెస్ ప్రభుత్వమే. అప్పటికి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవటం కానీ ఇలా ఏమీ జరగలేదు. ఆయన ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే మాత్రమే. ఆ హెరిటేజ్ పెట్టిన తర్వాత ఏడాది పంతొమ్మిది వందల తొంభై మూడులో హెరిటేజ్ ఇరవై లక్షల రూపాయల లాభాన్ని పోస్ట్ చేసింది. ఇదే అప్పటి బ్యాలెన్స్ షీట్. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు నవంబర్లో హెరిటేజ్ పబ్లిక్ ఇష్యూయన్స్కి వెళ్ళింది, బీఎస్ఈ ఎన్ఎస్సిలో లిస్ట్ అయింది. అప్పుడు Heritage I P O fifty four times over subscribe అయింది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే హెరిటేజ్ పెట్టారు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే హెరిటేజ్ తొలి ఏడాది లాభాలను పోస్ట్ చేసింది ఇరవై లక్షలు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే హెరిటేజ్ బీఎస్ఈ ఎన్ఎస్సిలో లిస్ట్ అయింది.
మీకు ఆ తర్వాత నుంచి బి అందులో లిస్ట్ అయితే ప్రతి క్వార్టర్లీ రిజల్ట్స్ అనేవి బీఎస్సీ ఎన్ఎస్సికి సబ్మిట్ చేయాలి, షేర్ హోల్డర్స్కి సబ్మిట్ చేయాలి. అలా ప్రతి క్వార్టర్లీ రిజల్ట్స్ ప్రతి నాలుగు నెలలకు ఒకసారి హెరిటేజ్ సబ్మిట్ చేస్తూ ఉంది బీఎస్సీ ఎన్ఎస్సికి. మీకు వాటి మీద అటు కాంగ్రెస్ కానీ లేకపోతే ఇప్పుడు వైసీపీ కానీ మానిటర్ చేసినా చేయకపోయినా సెబీ అని అనేది మానిటర్ చేస్తూ ఉంటుంది. ఈ హెరిటేజ్ మాకు ఇంత లాభాలు వచ్చినాయని, మా ఆస్తులు ఇంతని పోస్ట్ చేస్తూ ఉంటారు కదా, అవి కరెక్టా కాదా అని అనేది సెబీ మానిటర్ చేస్తూ ఉంటుంది, ఆడిటింగ్ జరుగుతూ ఉంటుంది. మీకు హెరిటేజ్కి ఒక రెండు మూడు సార్లు కార్పొరేట్ గవర్నెన్స్ కింద, ట్రాన్స్పరెన్సీ దీని కింద గోల్డెన్ పికాక్ అవార్డ్స్ కూడా వచ్చినట్టు నాకు గుర్తు అనమాట. మీకు అలా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి తొంభై మూడు నుంచి అక్కడ బీఎస్సీ ఎన్ఎస్సిలో ఏవైతే సబ్మిట్ చేస్తున్నారో వాటినే తమ ఆస్తులుగా చూపిస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా ఆ హెరిటేజ్ షేర్ వాల్యూ పెరిగితే దాని ప్రకారం వీరి ఆస్తులు పెరిగినట్టు చూపిస్తూ వస్తున్నారు. మీకు అంతెందుకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అఫిడవిట్ చూసినా కానీ chandrababu naidu గారు, భువనేశ్వర్ గారు, లోకేష్ గారు, బ్రహ్మిణి గారు, దేవాంష్ వీరి ఐదుగురి ఆస్తులు కలిపి పద్నాలుగు వందల కోట్లుగా డిక్లేర్ చేస్తే అందులో పన్నెండు వందల కోట్లు దాదాపు హెరిటేజ్ షేర్లే ఉన్నాయి. అంటే ఎనభై శాతం దాదాపు వారి ఆస్తులు హెరిటేజ్ షేర్లుగానే చూపిస్తున్నారు. ఇవన్నీ ఏంటిది? పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి బీఎస్సీ ఎన్ఎస్సికి సబ్మిట్ చేస్తూ ఉన్నవే. అవి అన్నీ వారు ఆడి కూడా ఆడిట్ చేస్తా అవార్డ్స్ కూడా వచ్చినవి కనపడతా ఉన్నవి. ఆ తర్వాత ఏడాది తొంభై ఐదులో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. సో మొత్తంగా ఇది అంటే చూడండి, ఆయన తొలిసారి ఎమ్మెల్యే కాకముందే వారికి ఇరవై ఎకరాలు ఉంది, ఐదు ఎకరాలు డొనేషన్స్ ఇచ్చింది కనపడతా ఉంది. వారికి ఏడాదికి లక్ష రూపాయల ఆదాయం కనపడతా ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీలో ఏ పదవి అనేది లేకముందే ముప్పై లక్షల రూపాయల హోటల్స్ ఇవన్నీ అమ్మినవి ఇవన్నీ కనపడతా ఉన్నాయి. అలాగే chandrababu naidu గారు ముఖ్యమంత్రి అనేది కాకముందే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే పెట్టిన హెరిటేజీ కనపడతా ఉంది. కాంగ్రెస్ హయాంలోనే తొలి ఏడాది హెరిటేజ్ పోస్ట్ చేసిన ఇరవై లక్షల రూపాయల లాభం కనపడతానే ఉంది. కాంగ్రెస్ హయాంలోనే హెరిటేజ్ బీఎస్సీ ఎన్ఎస్సిలో లిస్ట్ అయింది కనపడతా ఉంది. అప్పటి నుంచి ఆ బీఎస్సీ ఎన్ఎస్సికి ఏవైతే రిజల్ట్స్ సబ్మిట్ చేస్తూ ఉన్నారో తమ హెరిటేజ్ ప్రాఫిట్స్ ఆస్తుల్ని వాటినే తమ ఆస్తులుగా ఈ రోజు వరకు డిక్లేర్ చేస్తూ ఉన్నారు. వాటన్నిటినీ అటు సెబీ అప్పటి నుంచి మానిటర్ చేస్తానే ఉంది. ఇవన్నీ ఉంటే మరి ఏ రకంగా ఎక్కడ రెండు ఎకరాలు చెప్పాలి కదా. అది కాదు, ఈ ప్రచారం చేసేటప్పుడైనా వైసీపీ వాళ్ళైనా కనీసం తమను తాము క్వశ్చన్ చేసుకోవాలి కదా. మీకు సరే ఆయన్ని రెండు ఎకరాలు అని అనేసి ప్రచారం చేస్తున్నాము, ఆయన మీద ఇన్నేళ్లలో ఇరవై ఏళ్ళు దాదాపు ప్రతిపక్షంలో ఉన్నాడు. అందు ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు కానీ, మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు కానీ దాదాపుగా నలభై యాభై పైన ఎంక్వైరీలు కేసులు వేసి ఏమీ ప్రూవ్ చేయలేకపోయారు ఆయన మీద అవినీతి కానీ ఏది అంట. మరి మనం చెప్పినట్టు రెండు ఎకరాలే అంటే అవినీతి అనేది ఎక్కడా ప్రూవ్ చేయలేకపోతే అక్కడ నుంచి ఈ స్థాయికి ఎదిగారు అంటే అది ఆదర్శనీయం కదా. ఇంకా మరి ఏ రకంగా మనం ఆరోపణలు చేయగలుగుతాము అని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోవాలి కదా.
మొన్నొచ్చి పేర్ని నాని గారు మాట్లాడుతున్నారు, ఖర్జూర నాయుడు గారు రెండు ఎకరాలే ఇచ్చారని నారా లోకేష్ గారికి చిన్న చూపు అంట ఆయన మీద, అందుకే ఆయనకి పబ్లిక్గా నివాళులు, ఆయన గురించి పబ్లిక్గా చెప్పటము చేయరు అని అనేసి మాట్లాడుతున్నారు. ఎంత దుర్మార్గమైన ఆరోపణలు అండి ఇవి. ఎప్పుడో తొంభై ఐదులో చనిపోయిన ఆయన ఆయన ఇప్పటికీ ఆయన ఏనాడు రాజకీయాల్లో కానీ పబ్లిక్ స్టేట్మెంట్స్ ఇచ్చింది కానీ ఏదీ లేదు. అటువంటి వ్యక్తి మీద ఏదంటే అది మాట్లాడితే ఆయన ఇంతకుముందు ఆయన పేరుతోటి కూడా వెకిలిగా కొందరు మాట్లాడారు. సరే, నారా లోకేష్ గారు పబ్లిక్ లైఫ్లో ఉన్నారు, ఆయన్ని విమర్శించడానికి వాళ్ళ తాతగారిని తీసుకొచ్చి ఇదంతా చేస్తున్నారు అంటే, ఇదే క్వశ్చన్ విజయలక్ష్మి గారి మీటర్లు అడిగితే ఏమని సమాధానం చెబుతారు? మీకు విజయలక్ష్మి గారు రాజారెడ్డి గారి గురించి నివాళులు అర్పిస్తుంటారు, బయట చెబుతూ ఉంటారు, రాజశేఖర రెడ్డి గారి గురించి చెబుతూ ఉంటారు. మరి వాళ్ళ నాన్నగారి గురించి ఎందుకు చెప్పరు విజయలక్ష్మి గారు బయట పబ్లిక్గా? మీకు నారా లోకేష్ గారు ఏంటి ఒక పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి, విజయలక్ష్మి గారు కూడా గతంలో పదేళ్ల పాటు వైసీపీకి గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నారు. అలాగే నారా లోకేష్ గారు ఒక మాజీ ముఖ్యమంత్రి మనవడు, ఒక ముఖ్యమంత్రి గారి కొడుకు. అలాగే విజయలక్ష్మి గారికి కూడా ఏంటి ఒక మాజీ ముఖ్యమంత్రి భార్య, ఒక మాజీ ముఖ్యమంత్రి తల్లి. నారా లోకేష్ గారు ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచారు, ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోయారు. విజయలక్ష్మి గారు కూడా ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచారు, ఒకసారి ఎంపీగా ఓడిపోయారు. సో ఈ రకంగా చూస్తే ఇద్దరు పబ్లిక్ లైఫ్లో ఉండటే ఇద్దరిది ఒకే ఇది కదా. మరి నారా లోకేష్ గారు ఖర్జూర నాయుడు గారి గురించి పబ్లిక్గా ఇదంతా చెప్పండి వేరే ఏదో రీజన్స్ తోటి అని మీరంటే, మరి విజయలక్ష్మి గారు వాళ్ళ నాన్నగారి గురించి పబ్లిక్గా ఎందుకు చెప్పట్లేదు, దానికి కారణం ఏంటి అంటే మీరేం సమాధానం చెప్తారు? కాదు మామగారి తరపునే చెబుతారు బయటికి వెళ్ళిన తర్వాత ఇది ఇది అంటే. మరి షర్మిల గారి సంగతి ఏంటి? ఆవిడ రాజశేఖర రెడ్డి గారి గురించి చెబుతూ ఉంటుంది, రాజారెడ్డి గారి గురించి చెబుతూ ఉంటుంది. మరి కానీ ఈయన వాళ్ళ మామగారు అనిల్ గారి నాన్నగారి గురించి ఎందుకు చెప్పదు? వీటికి సమాధానాలు ఉన్నాయా? ఎందుకు అంటే ఇప్పుడు నారా లోకేష్ గారు అటు సంక్రాంతికి కానీ ఇటు వెళ్ళినప్పుడు నారావారిపల్లెలో వాళ్ళ తాతగారికి నివాళులు అర్పించడం ఇవన్నీ చేస్తుంటారు, వాళ్ళ ఇంట్లో ఇవన్నీ చేస్తుంటారు. అలాగనే విజయలక్ష్మి గారు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్నగారి గురించి మాట్లాడటము ఇవన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళు పబ్లిక్గా ఎందుకు చెప్పరు ఇవన్నీ అంటే వాళ్ళు ఎవరు పబ్లిక్ లైఫ్లో లేరు. ఆ పబ్లిక్ లైఫ్లో లేని వాళ్ళ గురించి పబ్లిక్కి చెప్పి ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇళ్లలో వాళ్ళు చూయించుకుంటే సరిపోద్ది అనమాట, అలానే చేసుకుంటూ ఉంటారు. పబ్లిక్ లైఫ్లో లేని వాళ్ళని తీసుకొచ్చి పబ్లిక్లోకి తీసుకొచ్చి వీళ్ళు వీళ్ళ తాతగారు లేకపోతే వీళ్ళ మామయ్య గారు లేకపోతే వీళ్ళ నాన్నగారు కాబట్టి జనాల మీద ఇది చూపించాల్సిన అవసరం లేదు, అందుకనే వీరు చెప్పరు. దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి మీరుండేసి ఈ రకమైన ఆరోపణల మీకు ఆ రకంగా ఏ విధమైన లేని వారిని కూడా మీ అధికార బలంతో జనం మీద రుద్దుతుంది మీరండి. మీకు రాజారెడ్డి గారిని తీసుకున్నారనుకోండి, మొన్న కడపలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ క్రికెట్ స్టేడియానికి రాజారెడ్డి క్రికెట్ స్టేడియం అని అనేసి పేరు పెట్టారు. ఎందుకు పెట్టారు రాజారెడ్డి క్రికెట్ స్టేడియం అని అనేసి అంటే దానికి యాభై లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చారంట రాజశేఖర రెడ్డి గారు, అందుకని ఆయన పేరు పెట్టారంట.
మీరు చూడండి, అది స్టేడియం కాస్ట్ దాదాపుగా పది కోట్లు. పది కోట్ల దానికి యాభై లక్షలు ఇస్తే మీ పేరు పెడతాము అని అనేసి అంటే రాష్ట్రంలో చాలామంది వచ్చి డొనేషన్ చేస్తారు. కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి వారి దగ్గరికి ఏసీఏ ప్రపోజల్ తీసుకొస్తే దాన్ని ఆయన తన సొంత అవసరాలకి, తన నాన్నకి లేనిపోని దాన్ని ఆపాదించడం కోసం ఒక యాభై లక్షలు ఇచ్చి ఆ పది కోట్ల ప్రాజెక్టుకి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకున్నారు. ఆ పెట్టుకుంటే పెట్టుకున్నారు. వాళ్ళ నాన్నగారు ఏమన్నా స్వతంత్ర సమరయోధుడా, లేకపోతే సంఘ సంస్కర్త, లేకపోతే కనీసం వీళ్ళలాగా ఏమన్నా రాజకీయ నాయకుడా, లేకపోతే ఇదే ఏది లేదు కదా. ఇవి లేకపోగా ఆయన మీద పలు మర్డర్ కేసులు, దొమ్మి కేసులు ఉన్నాయి. ఆయన మీద రౌడీ షీటర్ కూడా ఉంది. సరే, ఈ కేసులన్నీ తీసి పక్కన పెట్టినా కానీ రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత ఆయన ఆ ఇడపలపాయి ఎస్టేట్లో అసైన్డ్ భూములను ఆక్రమించుకున్నారు అనే ఆరోపణలు వస్తే వాటిని ఆధారాలతో సహా ప్రూవ్ చేస్తే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? ఆ అసైన్డ్ భూముల్ని ఆక్రమించుకున్న విషయము నాకు తెలియదు, అవి ఆక్రమించుకున్నది నా తండ్రి అని అనేసి వారి తండ్రిని అసెంబ్లీ సాక్షిగా తప్పుడు వ్యక్తి అనేసి చెప్పినారు రాజశేఖర రెడ్డి గారు. మరి అటువంటి వ్యక్తి పేరు మీరు క్రికెట్ స్టేడియానికి మీ అధికారాన్ని ఉపయోగించి స్టేడియానికి పెట్టడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇది కదా జనం మీద రుద్దటము. మీకు దీన్నే ఇంకోటి చూస్తే రీసెంట్గా వైసీపీ వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. వైసీపీ వాళ్ళు ఈ మధ్య చాలా ఆరోపణలు కూడా లేకపోతే కొన్ని క్వశ్చన్స్ కూడా చేశారు ఐఏఎస్ శ్రీలక్ష్మి గారిని. ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు మొన్న జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మచిలీపట్నంలో ఒక గవర్నమెంట్ పార్క్కి రెండున్నర కోట్లు పెట్టి అభివృద్ధి చేసిన పార్క్కి దాదాపు రెండు లక్షలు మూడు లక్షలు ఆవిడ డొనేషన్ ఇచ్చి ఆ పార్కుకి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టి అందులో వాళ్ళ నాన్నగారి విగ్రహం పెట్టించిందనమాట. మీకు వాళ్ళ నాన్నగారు ఏంటి, వాళ్ళ నాన్నగారు కూడా మామూలు ఉద్యోగి అనమాట. అయితే అలా రెండు కోట్ల రూపాయల ప్రభుత్వ పార్కుకి రెండు లక్షల డొనేషన్ ఇస్తే పేరు పెడతాము అంటే చాలామంది వస్తారు. కానీ ఆవిడేంటి, తన అధికారాన్ని దీన్ని ఉపయోగించుకొని ఆ రకంగా ఆవిడ చేశారు. దాని మీద వైసీపీ వాళ్ళు కూడా ఆరోపణ చేశారు, ఈ రకంగా మా జగనన్న ఇచ్చిన దాన్ని అధికారాన్ని ఆవిడ వాడుకొని ఇలా సొంతగా ఇది చేసింది అని అనేసి. మరి రాజశేఖర రెడ్డి గారు కూడా చేసిందే అదే కదా. రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు, పది కోట్ల గవర్నమెంట్ క్రికెట్ స్టేడియానికి యాభై లక్షల డొనేషన్ ఇచ్చి ఆయన అధికారాన్ని యూజ్ చేసుకొని వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకున్నారు, ఏ విధమైన బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళ నాన్నగారికి. అలానే వే ఈవిడ కూడా ఏం చేసింది, వాళ్ళ రెండున్నర కోట్ల ప్రభుత్వ ప్రాజెక్టుకి రెండు లక్షల డొనేషన్ ఇచ్చి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకుంది. దీని మీద మాట్లాడేవాళ్ళు దీని మీద కూడా మాట్లాడాలి కదా. కాబట్టి ఎవరి వాళ్ళు వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారి గురించి ఇళ్లలో చెప్పుకుంటే సరిపోతుంది. వాళ్ళు పబ్లిక్ లైఫ్లో ఉంటే అప్పుడు పబ్లిక్లోకి వచ్చి ఇవన్నీ చెప్పడం కానీ ఇవన్నీ చేయటం కానీ చేస్తే ఒక రకంగా ఉంటుంది. కానీ ఈ రకంగా ఏమీ లేకుండా అందులోని క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న రాజారెడ్డి లాంటి వాళ్ళు రుద్దటం చూడండి, దీన్నండి మీరు క్వశ్చన్ చేయాల్సింది. సో ఇటువంటిది ఇది పెట్టుకొని వీళ్ళు ఏంటంటే వీళ్ళ మీద ఉన్న ఆరోపణని వీటిని కప్పిపుచ్చుకోవడానికి ఎదుటోళ్ళ మీద ఆరోపణలు చేస్తూ ఉంటారు అన్నమాట. దీంతో ఏంది, ఎదుటోళ్ళు వీళ్ళ మీద ఆరోపణలు చేయకుండా వాళ్ళ వాళ్ళు మేము ఇది కాదు ఇది కాదు అని చెప్పుకుంటే డిఫెన్స్లో పడతారు కదా, ఆ ఉద్దేశంతో ఇది చేస్తూ ఉంటారనమాట. తొలి నుంచి ఇలానే చేస్తూ ఉన్నారు వీళ్ళు.
ఇదండి మొత్తంగా వీళ్ళు చేస్తున్న ఆరోపణలు, ఇందులో నిజాలు.